పొత్తు పెట్టుకునేటప్పుడే మైనారిటీ ఓట్ల కోసం మనం వెంపర్లాడడం మానేసి పోలరైజ్ చేద్దాం హిందువుల్ని అని అనుకుని ఉంటే, యాంటీ jagan నువ్వు రావాలనుకున్నప్పుడు ఫార్ములాతో వచ్చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాంటీ ముస్లిం అనుకోవద్దు నువ్వు, pro Hindu, pro Muslim, pro Christian. ఎట్లాగా మేము హిందువులకు హిందువులని అన్యాయం కానివ్వం అనేటువంటి నినాదం తీసుకుని బీజేపీ ఇక్కడ ఎదగదు. ఎందుకంటే బీజేపీ కంటే కూడా స్ట్రాంగ్గా మాట్లాడగలిగినటువంటి వాయిస్ తెలుగుదేశం దగ్గర ఉంటుంది, ప్రాంతీయ పార్టీ.
హ్మ్. హ్మ్.
ముస్లిం ఓట్లు ఎన్ని ఉన్నాయని రాష్ట్రం మొత్తం మీద వెళ్తే ముప్పై లక్షలే కదా. ఆయా నాలుగున్న నాలుగు కోట్ల ఓటర్లు ఉన్నటువంటి చోట, ఐదు కోట్ల ఓటర్లు ఉన్నటువంటి చోట ముప్పై లక్షల గురించి నువ్వు మొత్తం ఎందుకు చేసుకుంటావు?
అవును. హ్మ్.
బేసిక్గా క్రిస్టియన్ ఓట్లు నువ్వు ఎట్లాగో తీసుకోగలవు, నీకు దావు నువ్వు, లేదా ఈ రెండు నీకు రావు అనుకున్నావు.
హ్మ్. అవును.
రావు అనుకున్నప్పుడు మిగతా వాళ్ళందరినీ పోలరైజ్ చేయాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఒక కోపం ఉంది. ఇదివరకటికి ఇప్పటికి తేడా ఏంటంటే మత మార్పిడుల విషయంలో అప్పుడు జరుగుతాయి, ఇప్పుడు జరుగుతాయి.
హ్మ్.
అవి తక్కువ ఎప్పుడు ఏది ఎక్కువ అనేటువంటిది హిందూ సంఘాలకు తెలుసు.
హ్మ్.
మత మార్పిడులను మేము ప్రోత్సహించాం.
హ్మ్.
అట్లాగే మేము అధికారంలోకి వస్తే కనుక ముస్లింలు చక్కగా నమాజ్ చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, కానీ రోడ్ల మీద ఉండటానికి వీల్లేదు.
హ్మ్.
హిందువులైనా అంతే చెప్తాం, క్రిస్టియన్స్నైనా అంతే చెప్తాం.
హ్మ్.
మేము పర్ఫెక్ట్ అందరి మత స్వేచ్ఛని అంగీకరిస్తాం.
హ్మ్.
ఆ మత స్వేచ్ఛ వాళ్ళ ప్రాంగణాలకు పరిధి దాటి మిగతా వాళ్ళ మీద ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పుంటే తటస్థులు కూడా ఎతికి టర్న్ అయ్యేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇటు ముస్లిం ఓట్లు కావాలి, అటు హిందూ ఓట్లు కావాలన్నప్పుడు క్లాష్ వస్తుంది.
హ్మ్. ఎప్పుడూ లేనిది రిలీజియన్ ఆస్పెక్ట్‌లో ఈసారి ఆంధ్రప్రదేశ్‌లో ఎన్నికలు జరుగుతాయని ఎంతవరకు అనుకోవచ్చు?
ఖచ్చితంగా చివరికి వచ్చింది అది, మొదట్లో లేదు.
ఆ! మొదట్లో లేదు.
చివరిలో ఇది ముస్లిం రిజర్వేషన్స్ అని కూడా కాదు, బీజేపీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటుంది కాబట్టి కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది మంది ముస్లింలకు సీట్లు ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల తలెత్తినటువంటి సమస్య అది.
హ్మ్. అంటే హిందుత్వం అనే కాన్సెప్ట్ మొదటి నుంచి బీజే